Friends, welcome to Tech Pe. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో BSNL ప్రవేశపెట్టిన ఒక కొత్త ప్లాన్, అద్భుతమైన ప్లాన్ అని చెప్పొచ్చు. ఆ ప్లాన్ మనం ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి చేరువవుతుంది. అంతేకాకుండా ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఆల్ అన్న ఆప్షన్ మీరు ఓకే చేసి పెట్టుకుంటే కనుక మనం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. లైక్ చేయడం వల్ల నాకు ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటుంది. మ్యాటర్లోకి వస్తే కనుక BSNL అయితే ఒక అద్భుతమైన ప్లాన్ తీసుకుని రావడం జరిగింది. ఈ ప్లాన్లో ఎవరైతే బాగా ఇంటర్నెట్ వాడుతూ ఉంటారో అటువంటి వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి మనం రీఛార్జ్ చేస్తే కనుక 2 నెలల పాటు రావడం జరుగుతుంది అనమాట. ఏదైతే మనం ఇప్పుడు ప్రస్తుత ప్లాన్ జరుగుతుందో ఆ ప్లాన్తో పాటు దీన్ని కూడా యాడాన్గా మనం చేయించుకోవచ్చు అనమాట. సో ఆ ప్లాన్ ఏంటంటే కనుక 677 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేయించుకుంటే కనుక 120 జీబీ డేటా మనకి రావడం జరుగుతుంది. ఇది రోజుకి 2 జీబీ డేటా చొప్పున మనం రెగ్యులర్గా వాడుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసరికి 2 నెలలు వర్తిస్తుంది. ఈ ప్లాన్ వచ్చేసరికి 16 తారీఖుతో ఎండ్ అయిపోతుంది. జనవరి 16 తారీఖుతో ఎండ్ అయిపోతుంది అనమాట. రీఛార్జ్ చేయించుకోవాలన్న ఈ ప్లాన్ అనేది ఉండదన్నమాట. ఇంకా అదనంగా దీని మీద ఇంకో 20 రూపాయలు ఆఫర్ కావాలంటే కనుక మనం సంబంధించిన సెల్ఫ్ కేర్ యాప్లో రీఛార్జ్ చేయించుకుంటే కనుక మీకు 277 ప్లాన్ 257 రూపాయలకే వస్తుంది. 20 రూపాయలు అక్కడ అదనంగా ఆఫర్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఎవరైతే బీభత్సంగా ఇంటర్నెట్ వాడుతుంటారో అటువంటి వారికి ఇది బాగా పనిచేస్తుంది. చాలామంది సిగ్నల్ రావట్లేదు, సో ఇది మా ఇంటర్నెట్ రావట్లేదు అని చెప్తున్నారు. ఎవరికైతే సిగ్నల్ బాగా వచ్చి బాగా ఇంటర్నెట్ వస్తుందో అటువంటి వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇదైతే ప్లాన్ ఫ్రెండ్స్, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.